తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
భారీ వర్షానికి నీట మునిగిన సెయింట్ మార్క్స్ లూథర్న్ చర్చ్ కాంపౌండ్. బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో ఈరోజు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు కురిసిన భారీ వర్షానికి వంద సంవత్సరాల చరిత్ర ఉన్న సెయింట్ మార్క్స్ లూథర్న్ చర్చ్ కాంపౌండ్ నీటిలో మునిగిపోయింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో డ్రైనేజీ సౌకర్యం లేకపోవడంతో మునక తప్పడం లేదు. గత రెండు రోజుల క్రితం ఇదే స్థాయిలో కురిసిన వర్షానికి మరొక బుడమేరును గుర్తుకు తెచ్చింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.